Hi friends, you welcome to Shyam Institute. So then ఇవాళ కరెంట్ అఫైర్స్ చూద్దాం. ఎటాలిన్ జల విద్యుత్ ప్రాజెక్ట్, ప్రపంచ పవన దినోత్సవం, Pawan wind wind day, so passage exercise గురించి మాట్లాడదాం. ఆరోగ్య సంరక్షణలో కృత్రిమ మేధ, ఐఆర్ఈడిఏ అద్భుతమైన రేటింగ్, వీటితో పాటు కొన్ని అదనపు అంశాలు కూడా చూద్దాం. సో మొదటిగా మనం వెళ్తే ఎటాలిన్ జల విద్యుత్ ప్రాజెక్ట్. సో దీనికి ఈ ఎటాలిన్ ప్రాజెక్ట్ ఇదిగోండి కనిపిస్తుంది కదా ఇక్కడ మనకి ప్రాజెక్ట్. దీనికి ఫారెస్ట్ అడ్వైజరీ కమిటీ ఎఫ్ఏసి అంటాం. Forest advisory committee green signal ఇచ్చిందనమాట. Forest advisory committee. ఈ ఫారెస్ట్ అడ్వైజరీ కమిటీ తర్వాత పోతే మనకి ఎన్జిటి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ అని కూడా ఉంటాయి. ఎన్జిటి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్. ఇవేంటి అని అంటే ఇలాంటి ప్రాజెక్టులు కట్టేటప్పుడు పర్మిషన్స్ ఇవ్వాలన్నమాట. ఎవరన్నా కంప్లైంట్ రేస్ చేశారనుకోండి, వాటిని వాటికి తీర్పు ఇచ్చేది ఎవరు అంటే ఎన్జిటి అనమాట, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ అనమాట. ఎవరన్నా కంప్లైంట్ రేస్ చేస్తే. సో ఇక్కడ వచ్చేటప్పటికి ఏంటి అని అంటే ఈ ఫారెస్ట్ అడ్వైజరీ కమిటీ ఎఫ్ఏసి మనకి Ministry of Environment Forest and Climate Change కిందకు వస్తుందన్నమాట. Ministry of Environment Forest and Climate Change. So పర్యావరణము, అడవులు, సో వాతావరణ మార్పుల శాఖ మంత్రిత్వ మంత్రిత్వ శాఖ ఏదైతే ఉందో దాని సంబంధించిన ఫారెస్ట్ అడ్వైజరీ కమిటీ ఈ మూడు వేల తొంభై ఏడు మెగావాట్ల మూడు వేల తొంభై ఏడు మెగావాట్ల హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్ట్, జల విద్యుత్ ప్రాజెక్ట్ కదా, హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్ట్కి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. గ్రీన్ సిగ్నల్ అంటే కన్స్ట్రక్షన్కి ఎలో చేసేయడం అనమాట. సో ఇక్కడ ఇది ఎక్కడ ఉంది అని అంటే దిబాంగ్ వ్యాలీలో ఉంది. దిబాంగ్ వ్యాలీ ఇదిగోండి మనకి ఇక్కడ కనిపిస్తోంది చూడండి. ఇది సామాన్యమైన ప్లేస్ కాదనమాట. దిబాంగ్ వ్యాలీ అనేది ఇది దిబాంగ్ వ్యాలీ అనేది మనకి అంతర్జాతీయంగా గ్లోబల్ హాట్స్పాట్స్లో ఇది ఒకటి అనమాట. గ్లోబల్ హాట్స్పాట్లో ఇది కూడా ఒకటి. ప్రపంచంలో అంతర్జాతీయంగా గ్లోబల్ హాట్స్పాట్లో ముప్పై ఆరు ఉన్నాయి గ్లోబల్ హాట్స్పాట్లు. వాటిల్లో ఈ దిబాంగ్ వ్యాలీ కూడా ఒకటి అనమాట మనది. ఈ దిబాంగ్ వ్యాలీలో ఎక్కడ ఉంది? ఇది అరుణాచల్ ప్రదేశ్లో అనమాట. ఈ అరుణాచల్ ప్రదేశ్లో ఉన్న ఈ దిబాంగ్ వ్యాలీ ముప్పై ఆరు హాట్స్పాట్లో ఒకటి. దీనికి ఇది మనకి బ్రహ్మపుత్ర నది, ఈ దిబాంగ్ నది కూడా ఉందన్నమాట. దిబాంగ్ నది అనేది బ్రహ్మపుత్ర నది ఉపనది అనమాట. దిబాంగ్ అనేది బ్రహ్మపుత్ర నది ఉపనది. ఈ దిబాంగ్ వ్యాలీ అరుణాచల్ ప్రదేశ్లో దీని మీద కన్స్ట్రక్ట్ చేయడం జరిగిందనమాట. ఇక్కడ దిబాంగ్ వ్యాలీ దిబాంగ్ నది మీద కన్స్ట్రక్ట్ చేశారు ఈ ప్రాజెక్ట్ని. మూడు వేల తొంభై ఏడు మెగావాట్ల జల విద్యుత్ ప్రాజెక్ట్ అనమాట. జల విద్యుత్ ప్రాజెక్ట్.
ఇక్కడ దీనికి ఫస్ట్లో మిష్మీ కమ్యూనిటీ వాళ్ళు, మిష్మీ మిష్మీ కమ్యూనిటీ వాళ్ళు దీనికి దీన్ని అపోజ్ చేయడం జరిగింది, వ్యతిరేకించడం జరిగింది. తర్వాత వాళ్ళు వాళ్ళని సర్ది చెప్పి మాకు మీకు ఇంకా దానికంటే ఎక్కువ బెనిఫిట్ వచ్చే విధంగా అది ఈ ప్రాజెక్ట్ని మారుస్తామని చెప్పి వాళ్ళని మూవ్ చేయడం జరిగిందనమాట. మనకి ఇప్పుడు క్వశ్చన్ ఏం అడుగుతాడు, ఎటాలిన్ జల విద్యుత్ ప్రాజెక్టు రీసెంట్గా ఎక్కడ ఏ రాష్ట్రంలో అబ్జర్వ్ చేశారు జల విద్యుత్ ప్రాజెక్ట్ అని అడుగుతాడు. అది అరుణాచల్ ప్రదేశ్. ఓకేనా. సో దిబాంగ్ దిబాంగ్ నది ఏ నది యొక్క ఉపనది అని అడుగుతాడు, బ్రహ్మపుత్ర ఉపనది అనమాట. That is a point. ఇది మనకి ఎటాలిన్ జల విద్యుత్ ప్రాజెక్ట్. నెక్స్ట్ మనకి వెళ్దాం, ప్రపంచ పవన దినోత్సవం, the world wind wind day. ఇది మనము జూన్ ఫిఫ్టీన్త్ అనమాట. జూన్ ఫిఫ్టీన్త్ని అబ్జర్వ్ చేస్తాం. జూన్ పదిహేను వరల్డ్ విండ్ డేగా జరుపుకుంటారు. ఇదిగోండి ఫిఫ్టీన్త్ జూన్ని. So positive impact on renewable energy. జనరల్గా పవన శక్తి అనేది మనకి పునరుత్పాదక శక్తి వనరుగా చెప్తాం. సో రెన్యూవబుల్ ఎనర్జీ సోర్స్ అనమాట. సో అయితే ఇక్కడ వీటి గురించి, పవన శక్తి గురించి positive impact on renewable energy, పునరుత్పాదక శక్తి వనరు గురించి మనకి అవగాహన కలిగించడానికి ఈ దినోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాం అనమాట. రెండు వేల ఇరవై నుంచే దీన్ని జరుపుకుంటున్నాము, ప్రపంచ పవన దినోత్సవాన్ని. ఇక్కడ కావాల్సిన పాయింట్ ఏంటి, మనకి విండ్ ఎనర్జీ పార్ట్కి వచ్చేటప్పటికి ఈ దీనిలో ప్రపంచంలో భారతదేశం మూడవ స్థానంలో ఉందన్నమాట. ప్రపంచంలో చైనా మొదటి స్థానంలో, బ్రెజిల్ రెండవ స్థానంలో, ఇండియా మూడవ స్థానంలో ఉంది. దేనిలో? ఈ పవన శక్తి ఉత్పాదనలో. ఆసియా ఖండంలో అయితే భారతదేశం రెండవ స్థానంలో ఉంది, చైనా తర్వాత భారతదేశము, భారతదేశం తర్వాత జపాన్ ఉందన్నమాట. జపాన్ ఉంది. దీనిలోనే పవన శక్తిలోనే మనకి ఆన్ షోరు ఆఫ్ షోర్ అని ఉంటారు. ఆన్ షోరు ఆఫ్ షోర్ అంటాం. ఆన్ షోర్ పవన శక్తి అంటే ఏంటి అని అంటే, ఆన్ షోర్ అంటే ల్యాండ్ మీద, భూమి మీద, భూమి మీద కనుక ఈ మనకి రిలేటెడ్గా ఈ విండ్ టర్బైన్స్ని కనుక ఇంట్రడ్యూస్ చేస్తే, భూమి మీద చేస్తే వాటిని ఆన్ షోర్ అంటారు. ఆఫ్ షోర్ అంటే ఏంటి అంటే సముద్రంలో, ఈ సముద్రంలో కనుక వీటిని కనుక ఇంట్రడ్యూస్ చేస్తే వాటిని ఆఫ్ షోర్ అంటారు. On shore, off shore, that's a point. ఓకేనా. సో ప్రపంచ పవన దినోత్సవం మనకి ఇక్కడ మీరు కమెంట్ చేయండి, భారతదేశంలో ఏ రాష్ట్రం అధిక పవన శక్తిని ఉత్పత్తి చేస్తుంది? మొదటి రెండు, ఫస్ట్ సెకండ్ పొజిషన్లో ఏ రాష్ట్రాలు ఉన్నాయో. భారతదేశంలో రాష్ట్రాలు అడుగుతున్నాను, ప్రపంచంలో భారతదేశం మూడో స్థానంలో ఉంది. భారతదేశంలో ఏ రాష్ట్రాలు మొదటి రెండు మూడు స్థానాల్లో ఉన్నాయో పవన శక్తి ఉత్పాదనలో ఉత్పాద ఉత్పాదనలో రాయండి, నోట్ చేయండి, కమెంట్ చేయండి. నెక్స్ట్ మనకి వెళ్దాం, passage passage air passage exercise. Passage అంటాం కదా, పాసేజ్ ఎక్సర్సైజ్, దీన్నే పాసెక్స్ అంటారు. పాసెక్స్, పాసేజ్ ఎక్సర్సైజ్. ఎక్సర్సైజ్ అంటే వ్యాయామం కదా, వ్యాయామం. ఇవి భారత నావీ మరియు Britain Royal Navy, U K Britain Royal Navy, భారత నావీ, ఈ రెండు జరిపే ఒక వ్యాయామం అనమాట, ఎక్సర్సైజ్ అనమాట.
నార్త్ అరేబియన్ సముద్రంలో ఈసారి నార్త్ అరేబియా నార్త్ అరేబియన్ సముద్రంలో జరుపుతున్న ఈ వ్యాయామం జరుగుతోంది. ఇది దీనికి భారతదేశం తరఫు నుంచి మనకి ఐఎన్ఎస్ తబార్ అనే నౌక, ఐఎం ఐఎన్ఎస్ తబార్ అనే నౌక, దాన్ని మనం తబార్ తబార్ టిఏబిఏఆర్ తబార్ అనే నౌకని మనం ప్రవేశి ప్రవేశపెడుతున్నాం ఇక్కడ. ఇదేంటి అని అంటే తల్వార్ క్లాస్కి చెందినది. తల్వార్ తల్వార్ క్లాస్ చెందిన నౌక అనమాట. తల్వార్ క్లాస్ రెండు వేల నాలుగులో దీన్ని కమిషన్ చేశారు. దీన్ని ఈ పర్టికులర్ వ్యాయామం సందర్భంగా మనం వాడుతున్నాం అనమాట. తర్వాత ఇదేంటి అని అంటే దీని స్పెషాలిటీ ఏంటి అంటే తల్వార్ క్లాస్కి చెందిన ఐఎన్ఎస్ తబార్ తబార్ ఐఎన్ఎస్ తబార్ యొక్క ప్రాముఖ్యత ఏంటి అని అంటే మనకి బ్రహ్మాస్ మిజైల్ ఉంది కదా, ఈ బ్రహ్మాస్ మిజైల్ని మొదటిగా యూజ్ చేసింది దీని మీద నుంచే అనమాట. ఈ తబార్ నుంచే మొదటిగా దాన్ని తీసుకువెళ్ళింది ఎవరు అని అంటే బ్రహ్మాస్ని తీసుకువెళ్ళింది ఎవరు అంటే తబార్, ఐఎన్ఎస్ తబార్ అనమాట. సో అలా ప్రాముఖ్యత ఉంది. So passage exercise passage exercise ఏ ఏ దేశాల మధ్య? భారత నావీ మరియు యునైటెడ్ కింగ్డమ్ యూకే యొక్క రాయల్ నావీకి మధ్య అనమాట. నెక్స్ట్ మనకి వెళ్దాం. ఆరోగ్య సంరక్షణలో ఏఐ. ఆరోగ్య సంరక్షణ అంటే మనకి జనరల్గా ఎక్కడ ఇది స్పెషల్గా అంటే మనకి జనరల్గా పిల్లల్ని కనడం అనేది ఒక చాలా చాలా స్పెషల్గా చెప్తారు. ఇప్పుడంటే మనకి శాస్త్ర పరిజ్ఞానం బాగా, సాంకేతిక పరిజ్ఞానం బాగా అభివృద్ధి చెందడం వల్ల మనకేమవుతుంది అని అంటే చనిపోయే వాళ్ళ సంఖ్య తగ్గింది ఓవరాల్గా. పాత ఒక పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు, నలభై యాభై సంవత్సరాల క్రితం ఉన్న కండిషన్స్కి పోలిస్తే ఇప్పుడు మనకి బర్త్ రేట్ సేఫ్గానే ఉంది. One point nine birth rate ఉందని కూడా చెప్పుకున్నాం. అంటే అంటే యావరేజ్న వన్ పాయింట్ నైన్ అని బర్త్ రేట్ అన్నారు అనుకోండి, అంటే ఇద్దరు ఇద్దరు ఒక ఒక మదర్కి కనీసం ఇద్దరు పిల్లలు యావరేజ్న ఉన్నారు అనేది మీనింగ్ అనమాట బర్త్ రేట్ని. సో ఇది మన మన కాంటెక్స్లో ఇండియాలో అది టూ టూ పాయింట్ వన్ ఉండేది, అది వన్ పాయింట్ నైన్కి వచ్చింది. అది కూడా సేఫే ఒక మదర్కి అనమాట, మినిమం ఇద్దరు అనేసి పాయింట్ అది. అక్కడ కాంటెక్స్ట్ వచ్చేటప్పటికి ఇక్కడ ఈ ఆర్టిఫిషియల్ కృత్రిమ మేధ బాగా అభివృద్ధి చెందడంతో ఫెటల్ ఏజ్ అంటారు. ఫెటల్ ఏజ్ అంటే ఏంటి అని అంటే ఈ పిండం అభివృద్ధి చెందినప్పటి నుంచి ఎలాంటి స్టేజెస్లో ఉంది, ఎలా గ్రో అవుతోంది అనే దాన్ని ఈ కృత్రిమ మేధ ఉపయోగించి తెలుసుకునే పరిజ్ఞానం వచ్చిందనమాట. దానికోసమే వీళ్ళు ఉపయోగిస్తున్న భారత పరిశోధకులు అభివృద్ధి చేసిన మనకి కృత్రిమ మేధ ఈ ఫెటల్ ఏజ్ ఏదైతే ఉందో ఫెటల్ ఏజ్ తెలుసుకోవడానికి, గ్రోత్ తెలుసుకోవడానికి అల్ట్రాసౌండ్ చిత్రాలతో చిత్రాల ద్వారా దీన్ని కనుక్కునే కనుక్కునే మార్గాన్ని కనుక్కున్నారు. దానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సందర్భంగా అంటే కృత్రిమ మేధతోటి కృత్రిమ మేధతోటి ఉపయోగించే ఈ టెక్నిక్ పేరేంటి అని అంటే గర్భిణి అనమాట. వీళ్ళు ఇచ్చిన ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గర్భిణి జిఏ టూ అనమాట. ఈ జిఏ టూ ద్వారా ఏం చేస్తారు అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహాయంతో ఈ ఫెటల్ అంటే ఈ పిండం యొక్క స్టేజెస్ ఎలా ఉన్నాయి, ఎలా గ్రో అవుతుంది, ప్రాపర్గా లే అవుతుందా లేదా అనేది జస్ట్ అల్ట్రాసౌండ్ చిత్రాలతోటి దాన్ని చెక్ చేసుకునే అవకాశం దొరికిందనమాట. సో గుర్తుంచుకోండి, గర్భిణి ఆరోగ్య సంరక్షణలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఫెటల్ ఏజ్ తెలుసుకోవడానికి దాన్ని ఇది మనకి సహకరిస్తుంది అనమాట. That is a point. So ఈ గర్భిణీ స్త్రీలకు ఆ పిండ వ్యవస్థ ఎలా ఉందనేది తెలుసుకోవడానికి ఉపయోగించే కృత్రిమ మేధ పేరేంటి? గర్భిణి అనమాట. గర్భిణి. సో సిమిలర్ నేమే కదా, ఈజీగా తెలుసు తెలుసుకునే name. Okay, that is a point అనమాట. నెక్స్ట్ వన్కి వెళ్దాం. ఐఆర్ఈడిఏ అద్భుతమైన రేటింగ్. ఐఆర్ఈడిఏ మనకి ఇండియన్ రెన్యూబుల్ ఎనర్జీ, are కనిపిస్తే రైల్వేస్ అనే వచ్చేస్తుంది కదా, Indian Renewable Energy Development Authority, Development Authority దీని గురించి కూడా చెప్పుకున్నాం మనం. ఎప్పుడు అంటే నవరత్న స్టేటస్ వచ్చిందని చెప్పుకున్నాం దీని గురించి. ఐఆర్డిఏ ఐఆర్డిఏ ఐఏ ఐఆర్ఎఫ్సి గురించి చెప్పుకున్నప్పుడు చెప్పుకున్నాం. సో ఇది దీనికి ఎక్సలెంట్ రేటింగ్ ఇచ్చారు పవర్ అండ్ ఎన్బిఎఫ్సిలో. అంటే ఇది నాన్ బ్యాంకింగ్ ఫినాన్షియల్ కంపెనీ కూడా ఉందన్నమాట. ఎన్బిఎఫ్సి, ఎన్ ఐఆర్ఈడిఏ పవర్ ఉంది, శక్తి ఉంది, ఎన్బిఎఫ్సి కూడా ఉంది, నాన్ బ్యాంకింగ్ ఫినాన్షియల్ కంపెనీ కూడా ఉందన్నమాట. సో బ్యాంకింగ్ ఏతర సంస్థ కూడా ఉంది ఐఆర్ఈడిఏ, అంటే మనకి రుణాలు ఇవ్వడాలు ఇలాంటి ఇలాంటి వాటిల్లో కూడా అనమాట. సో నవరత్న పిఎస్యు ఇది నవరత్నగా రెండు వేల ఇరవై ఐదులోనే దీనికి స్టేటస్ వచ్చింది. రెండు వేల ఇరవై ఐదులోనే నవరత్న స్టేటస్ వచ్చింది. నవరత్న స్టేటస్ పిఎస్యు పంతొమ్మిది వందల ఎనభై ఏడులో దీన్ని నెలకొల్పడం జరిగిందనమాట. ఇది నాన్ బ్యాంకింగ్ ఫినాన్షియల్ కంపెనీ కూడా, ఎన్బిఎఫ్సి కూడా ఐఆర్ఈడిఏ. అండ్ పెద్ద గ్రీన్ ఫినాన్స్ ఎన్బిఎఫ్సి, భారతదేశంలో ఉన్న ఒక పెద్ద గ్రీన్ ఫినాన్స్. గ్రీన్ ఫినాన్స్ అంటే మనకి అగ్రికల్చర్కి రిలేటెడ్గా వాటికి వ్యవసాయానికి సంబంధించిన పరికరాలకి, వ్యవసాయానికి సంబంధించిన వాటికి కూడా రుణాలు ఇచ్చే సంస్థ అనమాట. ఎన్బిఎఫ్సి అంటున్నాం కదా, నాన్ బ్యాంకింగ్ ఫినాన్షియల్ కంపెనీ, బ్యాంకేతర దన్న బ్యాంకేతర financial institution or corporation. బ్యాంకేతర అంటే అదర్ దాన్ బ్యాంక్స్ అని, non banking financial financial corporation. That's a point. Financial company అంటాం, నాన్ బ్యాంకింగ్ ఫినాన్షియల్ కంపెనీ. ఓకేనా, that is one I R E D A. దానికి ఈ కేటగిరీలో అద్భుతమైన అంటే పవర్కి సంబంధించి ఎన్బిఎఫ్సిలో ఎక్సలెంట్ రేటింగ్ని ఇవ్వడం జరిగింది. మన క్వశ్చన్ ఎలా ఫ్రేమ్ చేస్తాడు? క్రింది వాటిలో ఏ నవరత్న రీసెంట్గా ఎక్సలెంట్ రేటింగ్ తోటి పవర్ సప్లై అండ్ ఎన్బిఎఫ్సిల కేటగిరీలో టాప్ పొజిషన్లో ఉంది అని అడుగుతాడు. అది that is I R E D A. I R E D A. Next వన్కి వెళ్దాం. సో ఐఆర్ఈడిఏకి రిలేటెడ్గానే మనం పాయింట్స్ చూస్తున్నాం. ఒకసారి కనుక ఐఆర్ఈడిఏకి రిలేటెడ్గా మనం ఒకసారి చూస్తే రెన్యూబుల్ ఎనర్జీ అంటున్నాం కదా, రెన్యూబుల్ ఎనర్జీ పునరుత్పాదక శక్తి వనరు కదా. పునరుత్పాదక శక్తి వనరులో కనుక చూస్తే మనకి మన టార్గెట్లో ఈ రెండు వేల డెబ్బై నాటికి ఒక టార్గెట్ ఉంది మనకి, నెట్ జీరో కార్బన్ ఎమిషన్స్, అంటే కార్బన్ ఉద్గారాలని శూన్యం చేసేయడం ఎప్పటికీ రెండు వేల డెబ్బై నాటికి, అది ఒక టార్గెట్ మనకి. తర్వాత produce five billion tons of the green hydrogen, రెండు వేల ముప్పై నాటికి five million tons five million tons five million టన్నుల గ్రీన్ హైడ్రోజన్ని ఉత్పత్తి చేయడం ఎప్పటికీ రెండు వేల ముప్పై నాటికి. యాభై ఏడు సోలార్ పార్కులు అగ్రిగేట్ కెపాసిటీ ముప్పై తొమ్మిది పాయింట్ రెండు ఎనిమిది గిగావాట్లు అది తయారు చేయడం, అది ఇంట్రడ్యూస్ ప్రవేశపెట్టడం, యాభై ఏడు సోలార్ పార్కులు అనమాట. తర్వాత wind energy off shore target ముప్పై గిగావాట్లు, చాలా ఇంపార్టెంట్ వన్ అది. పవన శక్తి ఆఫ్ షోర్ టార్గెట్ ఎంత అన్నా ముప్పై గిగావాట్లు, ఎప్పటికట రెండు వేల ముప్పై నాటికి, రెండు వేల ముప్పై నాటికి ముప్పై గిగావాట్లు. ఆఫ్ షోర్ అంటే ఏంటి? ఆఫ్ షోర్ అంటే సముద్రంలో నీళ్ళల్లో నీటిలో మనము ఈ టర్బైన్స్ ఉపయోగిస్తారు కదా, టర్బైన్స్ ఉపయోగించి విండ్ ఎనర్జీని ఉత్పత్తి చేస్తారు. వాటి నుంచి ఎంత అంటున్నాడు, ముప్పై గిగావాట్లు తీయాలంటే రెండు వేల ముప్పై నాటికి. సో ఇక్కడ మూడు అంశాలు, నాలుగు అంశాలు. జీరో కార్బన్ ఎమిషన్స్, కార్బన్ ఉద్గారాలు శూన్యం చేయాలి రెండు వేల డెబ్బై నాటికి టార్గెట్లో అది. తర్వాత ఇలాంటివే క్వశ్చన్స్ అడుగుతాడు, ఎప్పటికీ అని అడుగుతాడు, ఏ సంవత్సరానికి అని అడుగుతాడు. ఐదు మిలియన్ టన్నుల గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి చేయాలి రెండు వేల ముప్పై నాటికి. యాభై ఏడు సోలార్ పార్కులు కెపాసిటీ ముప్పై తొమ్మిది పాయింట్ ఇరవై రెండు ఎనిమిది గిగావాట్లు మొత్తం ఈ అన్నిటి పార్కులది కలిపి అనమాట అగ్రిగేట్ దాదాపుగా నలభై గిగావాట్లు నలభై గిగావాట్లు ఉత్పత్తి చేయాలని. తర్వాత ఈ పవనశక్తికి సంబంధించి ఆఫ్ షోర్ టార్గెట్ ఎంత అంటే ముప్పై గిగావాట్లు, ఎప్పటికీ అంటే రెండు వేల ముప్పై నాటికి. ఇవి టార్గెట్లు, చాలా ఇంపార్టెంట్, అవి అడగడానికి స్కోప్ ఉంటుందని దాన్ని హైలైట్ చేయడం జరిగింది. నెక్స్ట్ వన్కి వెళ్దాం. పుదుచ్చేరిలో నేవా డిజిటల్ ప్లాట్ఫామ్. నేవా డిజిటల్ ప్లాట్ఫామ్ ఏంటి? నేవా అంటే ఏదో చూద్దాం ఫస్ట్. నేవా అంటే national e Vidhan application. National e Vidhan application. Vidhan అంటే విధాన సభ అంటాం కదా, విధాన్ అంటే ఈ విధాన సభలు ఏవైతే ఉంటాయో ఈ విధాన సభలు ఏవి ఎలక్ట్రానిక్ మోడ్లోకి వచ్చాయి, ఎలక్ట్రానిక్ మోడ్లో అక్కడ ఉన్న వ్యవస్థ అంతా ఎలక్ట్రానిక్ మోడ్లోకి తీసుకురావడమే ఈ నేవా అంటాం, national electronic Vidhan application, Vidhan application అంటాం. పుదుచ్చేరి లెజిస్లేటివ్ అసెంబ్లీ ఏదైతే ఉందో ఈ రీసెంట్గా ఈ నేవాలో జాయిన్ అయిందనమాట, అందుకని మనకి వార్తల్లో ఉంది. పుదుచ్చేరి పుదుచ్చేరి మనకి యూనియన్ టెరిటరీ కదా, కేంద్రపాలిత ప్రాంతం కదా. సో ఈ పుదుచ్చేరి లెజిస్లేటివ్ అసెంబ్లీ ఏదైతే ఉందో దాన్ని ఈ పర్టికులర్ నేవాలోకి తీసుకోవడం జరిగింది, నేషనల్ ఈ విధాన్ అసెంబ్లీ కింద అప్లికేషన్ కింద తీసుకోవడం జరిగింది. అంటే ఇదేంటి అని అంటే డిజిటల్ అప్లికేషన్ అనమాట. Digital application, one nation one application. అంటే దీనికి సంబంధించిన అంశాలన్నీ ఇక్కడ సంబంధించిన ఈ అసెంబ్లీకి సంబంధించిన అంశాలన్నీ ఎలక్ట్రానిక్ మోడ్లో మూవ్ చేయాలనేది దీని కాన్సెప్ట్. సో మొత్తం ఇది వంద శాతం కేంద్ర సహకారంతో జరుగుతుంది అనమాట, వంద శాతం కేంద్రం భరిస్తుంది దీన్ని. మొదటి నేవా ఎవరు అంటే అంటే నేవా డిజిటల్ ప్లాట్ఫామ్ కింద మొట్టమొదటి రాష్ట్రం ఏది అంటే నాగాల్యాండ్. నాగాల్యాండ్ ఈ నేవా కింద నేషనల్ ఈ విధాన్ అసెంబ్లీ కింద విధాన్ అప్లికేషన్ కింద ఫస్ట్ రిజిస్టర్ అయిన రాష్ట్రం ఏది అని అంటే నాగాల్యాండ్ రెండు వేల ఇరవై రెండులో అనమాట. ఓకేనా, అది గుర్తుంచుకోండి, important one. So NeVA NeVA national e Vidhan application. ఒకసారి నేవా ఫుల్ ఫామ్ కూడా కమెంట్ చేయండి, నేవా ఫుల్ ఫామ్ కమెంట్ చేయండి. నెక్స్ట్ వన్కి వెళ్దాం. ప్రపంచ వృద్ధుల ద్వేష అవగాహన దినోత్సవం. అంటే వృద్ధులని జనరల్గా ఎల్డర్ అబ్యూజ్ అంటాం. పెద్దమైన వాళ్ళు, పెద్ద ఏజ్ వచ్చిన వాళ్ళని కొంతమంది అబ్యూజ్ చేస్తూ ఉంటారు, తిడుతూ ఉంటారు, వాళ్ళని సరిగా ద్వేషిస్తూ ఉంటారు. తిట్టడం అనే కాదు, ద్వేషం. అబ్యూజ్ అంటే ద్వేషం. అంటే వాళ్ళు చేసే పనులు నచ్చవు, తర్వాత వాళ్ళు ఏజ్ అయిపోయింది కదా, ఏజ్ అయిపోయేటప్పటికి వాళ్ళు ఏది పని చేయరు, వాళ్ళు చేసే పనులు స్లోగా ఉంటాయి, వాటిని నచ్చని వాళ్ళు ఉంటారు. ఇలా అలాంటి అంశాల గురించి అవగాహన కలిగించడం కోసం ఈ పర్టికులర్ డేని ఇంట్రడ్యూస్ చేశారన్నమాట. సో అంటే జనరల్గా ఇప్పుడు రేపు కూడా మన పరిస్థితి అంతే కదా, మనం పెద్దవాళ్ళం అవుతాం, అయిన తర్వాత మనల్ని ద్వేషిస్తారు. అంటే ఇది సైకిల్ కదా, లైఫ్ సైకిల్ కదా. సో ఆ ఆ టేల్ మనకు కూడా వస్తాయి. కానీ జనరల్గా ఏమవుతుందంటే వాళ్ళు ఇప్పుడు మన పేరెంట్స్ కూడా మన పేరెంట్స్ కూడా వాళ్ళ పేరెంట్స్ని అలాగే అబ్యూస్ చేసి ఉండొచ్చు, ద్వేషించి ఉండొచ్చు. ఎందుకంటే ద్వేషించడం అంటే ఏదో కొట్టడం ఇంకోటి కాదు, జస్ట్ వాళ్ళు చేసే పనులు నచ్చకపోవడం, స్లోగా జరుగుతుండడం వల్ల అవి అడ్జస్ట్ అవ్వలేకపోవడం, ఇలాంటి కండిషన్స్ జనరల్గా ఉంటూ ఉంటాయి, ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి. సో అలాగా వాటి గురించి ఉన్న అవగాహన కలిగించడానికి ప్రపంచ వృద్ధుల ద్వేష అవగాహన దినోత్సవంగా జూన్ పదిహేనుని జరుపుకుంటారు. Building strong support for elders, పెద్దవాళ్ళకి మంచి సపోర్ట్, సహాయ సహకారాలు అందించాలనే ఉద్దేశంతో ప్రజలకి అవగాహన కలిగించడానికి ఈ దినోత్సవాన్ని జరుపుకుంటాం. దాన్ని ఏమంటామంటే W E A A D, World Elder Abuse Awareness Day అంటాం. సో అబ్యూస్ అవేర్నెస్ డే, ప్రపంచ వృద్ధుల ద్వేష అవగాహన దినోత్సవం. రెండు వేల ఇరవై ఐదుకి దీని దీని ఇతివృత్తం కనుక చూస్తే ఇతివృత్తం building strong support for elders. Building strong support for elders is the theme, building strong support for the elders. So ఇప్పటి నుంచైనా మనం ఇలాంటి అవగాహన దినోత్సవాలు ఉన్నాయని తెలియనంత మటుకు ఓకే, తెలిసిన తర్వాత అయినా సో ఖచ్చితంగా ద్వేషపూరితమైన ఆ పద్ధతిని మానేసి then we should give respect. And then వాళ్ళు అలా రెస్పెక్ట్ ఇస్తూ వాళ్ళని పర్ఫెక్ట్గా చూసుకుంటే వాళ్ళు ఇంకొక పది పదిహేను సంవత్సరాలు ఇంకా ఉండేదానికంటే ఎక్కువ సంవత్సరాలు బతకడానికి స్కోప్ ఉంటుంది. So that is a part. So that is a context. ఇది అవగాహన దినోత్సవం జూన్ పదిహేను. సో నెక్స్ట్ వన్కి వెళ్దాం. దక్షిణాఫ్రికా ఆస్ట్రేలియాను ఓడించి చరిత్ర సృష్టించి W T C twenty twenty five world test championship కదా, వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఛాంపియన్షిప్ని కైవసం చేసుకుంది. దీనికి చాలా ప్రత్యేకత ఉందన్నమాట. దక్షిణాఫ్రికా ఆస్ట్రేలియాని ఓడించింది అని అంటే, అంటే ఫామ్లో ఉన్న ఆస్ట్రేలియాని పక్కకు నెట్టేసి సౌత్ ఆఫ్రికా గెలిచింది అని అంటే దీనికి చాలా ప్రాముఖ్యత ఉంది. That African first African country అనమాట డబ్ల్యూటీసీ లో గెలవడం, అదే టెస్ట్ ఛాంపియన్షిప్ గెలవడం. ఎప్పటి నుంచి? పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో నాకౌట్ ఛాంపియన్షిప్ అని ఉండేది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నాకౌట్ ఉండేదన్నమాట. ఈ నాకౌట్ ఛాంపియన్షిప్ తర్వాత వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్గా మారింది, నాకౌట్ ఛాంపియన్షిప్. సో దీనిలో తొంభై ఎనిమిది తర్వాత ఇదే మనకి దక్షిణాఫ్రికా గెలవడం అనమాట. వెరీ స్పెషల్ కదా, వెరీ స్పెషల్ న్యూస్. సో అడగడానికి కూడా ఛాన్స్ ఉన్నది. దక్షిణాఫ్రికా ఆస్ట్రేలియాని ఓడించి చరిత్ర సృష్టించింది. ఇది మనకి ఈవెంట్ ఎక్కడ జరిగింది అంటే లార్డ్స్లో జరిగిందనమాట. లార్డ్స్ లార్డ్స్ స్టేడియంలో, లార్డ్స్ మైదానం ఎక్కడ అంటే లండన్లోదనమాట. ఇది లార్డ్స్ మైదానం లండన్లో ఈ పర్టికులర్ ఈవెంట్ జరిగిందనమాట. That is a point. So important one. ఎవరు ఎవరిని డిఫీట్ చేశాడని అడుగుతాడు. దక్షిణాఫ్రికా ఆస్ట్రేలియాని డిఫీట్ చేసింది. సో ఇవి మనకి వాటి కరెంట్ అఫైర్స్. రేపటి కరెంట్ అఫైర్స్లో కలుద్దాం, మరిన్ని కాన్సెప్ట్స్ డిస్కస్ చేద్దాం. Okay, thank you and all the best. Happy Sunday.